Andhra cricket association exams జరుపుతుంది. మనం ఎగ్జామ్స్ రాస్తే దాంట్లో లెవెల్స్ బట్టి బీసీసీఐ వరకు వెళ్ళొచ్చు. ఆ cricket సంబంధించి ఏదో ఒక ఫీల్డ్లో ఉండాలన్నప్పుడు అంపైరింగ్ తీసుకోవచ్చు, స్కోరింగ్ తీసుకోవచ్చు, కోచింగ్.
ప్రధానంగా క్రికెట్ని తీసుకుంటే కేవలం మైదానాలు, ప్లేయర్స్ మాత్రమే ఎప్పుడు ఎక్స్పోజ్ అవుతుంటారు. అయితే ఆ ప్లేయర్స్ ఆడుతున్న గేమ్ని అంతా రికార్డ్స్ పరంగా భద్రపరిచేది స్కోరర్లు. క్రికెట్లో ప్రధానంగా స్కోరర్లు కావాలంటే ఎలాంటి ఎగ్జామ్స్ ఉంటాయి, వాటిలో ముందుకు అంటే రంజీస్ కావచ్చు, ఫస్ట్ క్లాస్ మ్యాచెస్, అలాగే నేషనల్ మ్యాచెస్లో స్కోర్ బోర్డుని వేయాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ప్రస్తుతం మనతో సీనియర్ స్కోరర్ మహిధర్ ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా క్రికెట్ అంటేనే అంపైర్స్, స్కోరర్స్ ప్రధాన పాత్ర ఉంటుంది. ఈ స్కోర్ని వేయాలంటే ఎలాంటి ఎడ్యుకేషన్ ఉండాలి, ఏంటి అసలు?
ఎడ్యుకేషన్ అని అంటే పర్టికులర్గా దీనికంటూ మనం గవర్నమెంట్ తీసుకునే ఈ డిగ్రీస్ కాదు, కానీ ఒక పర్ఫెక్ట్గా మన దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆంధ్ర cricket అసోసియేషన్ ఎగ్జామ్స్ జరుపుతుంది స్కోరర్స్కి పర్టికులర్గా. ఆ ఎగ్జామ్స్లో మనం క్వాలిఫై అయిన తర్వాత మనం ఏసీఏ మ్యాచెస్కి రిప్రజెంట్ చేయొచ్చు స్కోరింగ్ పరంగా. లేదు అంత బిఫోర్ ఎక్స్పీరియన్స్ కావాలంటే మనం డిస్ట్రిక్ట్ అసోసియేషన్, ఇప్పుడు మన అనంతపూర్ ఉంది, అనంతపూర్లో నెంబర్ ఆఫ్ మ్యాచెస్ జరుగుతాయి. నియర్లీ ఒక రెండు వందలు మూడు వందల మ్యాచ్లు ఎవ్రీ సీజన్ జరుగుతాయి. ఆ సీజన్లో వచ్చి మనం లోకల్ స్కోరర్గా మనం అటాచ్ అయ్యి వాళ్ళతో చేస్తే ఆ ఎక్స్పీరియన్స్తో మనం ఎగ్జామ్స్ రాస్తే దాంట్లో లెవెల్స్ బట్టి బీసీసీఐ వరకు వెళ్ళొచ్చు. బీసీసీఐ లెవెల్స్లో ఒకసారి పాస్ అయినామంటే మనకు Ranji trophy matches, first class matches, even international matches కూడా మనం వాళ్ళకి అలాట్ చేస్తారు.
ఇందులో ప్రధానంగా కేవలం స్కోరర్స్ అంటే ఆ బోర్డులో ఉన్న నెంబర్స్ మార్చే వ్యక్తులుగా మాత్రమే అందరికీ తెలుసు. దాని వెనకాల ఉన్న కష్టం ఎలా ఉంటుందండి?
యాక్చువల్గా బోర్డ్స్ పరంగా అది స్కోర్ బోర్డ్, అది డిజిటల్ బోర్డ్ కానీ స్కోర్ బోర్డ్స్ అనేది అది డిఫరెంట్ సెక్టర్. యాజ్ పర్ మాకు స్కోరర్స్, క్వాలిఫైడ్ స్కోరర్స్ వేసే మెథడ్స్ వచ్చి మాన్యువల్గా రెండు మెథడ్స్ ఉంటాయి మనకి. బాక్స్ మెథడ్ ఒకటి, తర్వాత లీనియర్ మెథడ్. లీనియర్ మెథడ్ అనేది professional, box method just starting cricket, gully cricket అంటారు మన లాంగ్వేజ్లో. చిన్న గ్రౌండ్లో ఆడినా కూడా మన బాక్స్ మెథడ్ అంటే ఆరు బాల్ వేస్తాం, బ్యాట్స్మెన్స్ పేర్లు రాసేసి total score by extras columns ఉంటాయి. కానీ అందులో డీటెయిల్స్ ఏ బౌలర్కి ఏ బ్యాట్స్మెన్ ఎన్ని బాల్స్ ఆడినాడు, ఎన్ని రన్స్ స్కోర్ చేసినాడు, ఎంత టైంలో అతను ఇన్నింగ్స్ కన్సిడర్ చేసినాడు అనేది చెప్పలేం. కానీ లీనియర్ మెథడ్లో వంద సంవత్సరాల తర్వాత ఆ రికార్డ్ తీస్తే, లీనియర్ షీట్ తీస్తే ఏ బౌలర్కి ఏ బ్యాట్స్మెన్ ఏ బాల్కి ఎన్ని రన్స్ కొట్టాడు, ఎప్పుడు వికెట్ తీశాడు, ఎన్ని మినిట్స్ ఫీల్డ్లో ఉన్నాడు, ఎవ్రీ డీటెయిల్ ఇన్స్టెంట్కి ఇవ్వగలరు. అది speciality of linear. At the particular time ఇప్పుడు సీ ఒక ఫోర్ ఫైవ్ సీజన్ నుంచి ఏసీఏ కూడా మనకి ఆన్లైన్ స్కోరింగ్ కూడా మ్యాండేటరీ చేసేసింది. అంతకుముందు బీసీసీఐకి మాత్రం ఉండింది. ఇప్పుడు క్రిక్ హీరోస్ అని లాస్ట్ ఇయర్ వరకు మన క్రిక్ హీరోస్తో టైఅప్ ఉండింది Andhra cricket association and Anantapur district cricket association. ఇప్పుడు లాస్ట్ ఈ సీజన్ నుంచి స్పోర్ట్స్ మెకానిక్స్ అని మనకి బీసీసీఐకి ఇచ్చే స్కోరింగ్ యాప్, ఆ సాఫ్ట్వేర్ మనం వాడుతున్నాం. ఇది ఇంకా పర్టికులర్గా ఉంటుంది, ఎందుకంటే మ్యానిపులేషన్ అనేది ఈ స్పోర్ట్స్ మెకానిక్స్ యాప్లో జీరో అని చెప్పాలి. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు యాడ్ చేయడానికి ఉండదు. Through mail, through association, through authorized పర్సన్తోనే ఒక ప్లేయర్గా రిజిస్టర్ అవ్వాలి. ఆ రిజిస్టర్ అయిన ప్లేయర్ మాత్రమే దీంట్లో మ్యాచ్లో ఆడతారు.
ప్రధానంగా అందరూ ఏమనుకుంటారంటే కెమెరాల్లో రికార్డ్ అయినవి మాత్రమే అక్కడ రికార్డ్స్ భద్రపరుస్తారు. కానీ క్రికెటర్ ఏదైనా కానీ రన్స్ కొట్టినా, బౌలర్ వికెట్స్ తీసినా, కీపర్ స్టంప్స్ కొట్టినా కూడా ఆన్ రికార్డ్ మ్యాచ్ జరుగుతున్న రన్నింగ్ లైవ్లోనే పలానా వికెట్ తీస్తే, స్టంప్ కొడితే ఈరోజు ధోని ఇన్ని wickets stumps record Break అవుతుంది.
records.
స్కోర్ కూడా సేమ్. ఇప్పుడు సచిన్ లాంటి, సెహ్వాగ్, గంగూలీ లాంటి ప్లేయర్స్ ఎప్పుడో రిటైర్డ్ అయిపోయిన వాళ్ళ ఆ రికార్డ్స్ కూడా బ్రేక్ చేస్తుంటారు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో. వాళ్ళ రికార్డ్స్ లైవ్లోనే స్కోరర్స్ చూపిస్తుంటారు. అది ఎలా సాధ్యమవుతుందండి?
దీనికి పర్టికులర్గా స్కోరర్స్తో పాటు స్టాటిస్టిషియన్స్ అని ఎవ్రీ అసోసియేషన్కి ఉంటారు. ఇప్పుడు మన ఆంధ్ర cricket అసోసియేషన్కి ఏఎల్ నరసింహం గారు, ఆయన B C C I qualified scorer, nearly fifteen twenty years అయింది. ఇప్పుడు ఈ దులీప్ ట్రోఫీ మ్యాచ్ కూడా ఆయన అఫిషియేట్ చేస్తున్నారు. ఆయన దగ్గర మొత్తం స్టాట్స్ ఉంటాయి. మేము score sheets every day match అయిన తర్వాత ఆయనకి స్కోర్ షీట్ స్కాన్ చేసి మెయిల్ చేస్తే ఎవ్రీ ప్లేయర్ స్టాట్స్ తీస్తారు. అలాగే బీసీసీఐలో కూడా సేమ్. ఇప్పుడు ఒక సచిన్ కానీ సౌరవ్ కానీ వీళ్ళు ఎవరు స్కోర్స్ కొట్టినా కూడా దాన్ని మేము మైల్ స్టోన్స్ అంటాం, లేదా ల్యాండ్ ల్యాండ్ మార్క్స్ అంటాం. ఇప్పుడు టెన్ థౌసండ్ రన్స్ రీచ్ అవుతారు, లేదంటే ట్వంటీ ఫిఫ్త్ సెంచరీ రీచ్ అవుతారు అనేది వాళ్ళ స్టాట్స్ చూస్తే చెప్పగలం. అది ఆన్లైన్లో కూడా అదే యాప్తోనే కన్సిడర్ అవుతుంది కాబట్టి యాప్లో కూడా మనకి బ్లింక్ అవుతుంది, నెక్స్ట్ రన్ తీస్తే మనకి రికార్డ్ క్లియర్ అవుతుంది అనేది.
ఇంకా పేపర్లో కూడా ఆ స్కోర్ను వేస్తారు. బాల్స్, రన్స్, ప్లేయర్ వేస్తున్న every ball counting, timing, wickets, అది ఎలా సాధ్యం? అంటే మీకు ఏమైనా సపరేట్గా క్లాసెస్ ఉంటాయా, కోచింగ్ ఉంటుందా దానికోసం?
ఖచ్చితంగా క్లాసెస్ ఉంటాయి. ఫస్ట్ ఇప్పుడు కొత్తగా అయ్యే ఏసీఏ స్కోరర్స్ కావచ్చు, లేదు ఎక్స్పీరియన్స్ ఉన్న స్కోరర్స్ అయినా కూడా క్వాలిఫై అయిన వాళ్ళకు కూడా every season or alternate season కూడా మాకు ఒక వర్క్షాప్ జరుగుతుంది. ఎనీ రిఫార్మ్స్, కొత్తగా ఏమైనా స్కోరింగ్లో ఏమైనా యాప్ గురించి కానీ మన లీనియర్లో కానీ కొద్దిగా ఏమైనా రిఫార్మ్స్ అయినా కూడా అవన్నీ రిఫ్రెష్ అవుతారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఖచ్చితంగా మూడు రోజులు క్లాసెస్ తీసుకున్న తర్వాత ఎగ్జామ్ నిర్వహిస్తారు ఏసీఏ వాళ్ళు కూడా.
అంటే ఇవి ఎన్ని లెవెల్స్లో ఎగ్జామ్స్ పెడతారు మామూలుగా? అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్స్ ఇలాంటి లెవెల్స్ ఏమైనా ఉంటాయి దీంట్లో? ఇప్పుడు మామూలుగా ఒక ప్లేయరు నేషనల్ టీం వచ్చేంత వరకు first class matches, Ranji matches, district matches, ఇలా stage one, stage two, under sixteen, under ఇలా ఆడుతూ వస్తారు. ఈ స్కోరర్ విషయంలో కూడా లెవెల్స్ ఏమైనా ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్ అసోసియేషన్ మనం సర్వీస్ చేస్తే ఇక్కడ ఒక సెమినార్ కండక్ట్ చేసి వాళ్ళకి ఎగ్జామ్ పట్టి అక్కడ మనం ఫిల్టర్ అయిన బ్యాచ్ని మాత్రమే ఏసీఏ ఎగ్జామ్కి పంపిస్తాం. అక్కడ ఏసీఏలో ఇప్పుడు సేమ్ వాళ్ళు క్లాసెస్ ఇచ్చి ఎగ్జామ్ పెడతారు. అది సెకండ్ లెవెల్ మనకి స్టేట్ లెవెల్. దాని తర్వాత ఎప్పుడైతే బీసీసీఐ వన్స్ కాల్ ఫర్ చేస్తుందో మాకు ఈ స్టేట్ అసోసియేషన్ నుంచి ఇంతమందిని మాకు బీసీసీఐ ఎగ్జామ్కి అప్రోచ్ అవ్వచ్చు అని పంపిస్తే అప్పుడు మన ఏసీఏ నుంచి స్క్రూటినీ, ఒక ఎగ్జామ్ స్క్రూటినీ చేసి అందులో పర్టికులర్ పర్సన్స్ మాత్రం బీసీసీఐకి అప్రోచ్ అవుతారు.
ఎలా ఉంటుంది ఆ ఎగ్జామ్?
ఎగ్జామ్ సిచ్యువేషన్ అనేది ఫిఫ్టీ మార్క్స్ ప్రాక్టికల్ ఉంటుంది, ఒక లైవ్ మ్యాచ్ ఇస్తారు. ఒక ఫిఫ్టీ మార్క్స్ థియరీ పరంగా ఉంటుంది, క్యాల్కులేషన్స్, నెట్ రన్ రేట్ కావచ్చు, రన్ కోషెంట్ కావచ్చు. మల్టీ డేలో రన్ కోషెంట్ వస్తుంది, వన్ డే టీ ట్వంటీలో నెట్ రన్ రేట్ వస్తుంది. పాయింట్స్ టేబుల్ ఎలాగేయాలి, ఒక టీంకి మల్టీ డేలో పాయింట్స్ డివిజన్ ఎలాగుంటుంది, లీడ్ కొడితే త్రీ పాయింట్స్, లీడ్ పోగొట్టుకుంటే ఒక పాయింట్, అవుట్ రేట్కి ఇన్ని పాయింట్స్ అనేది పర్టికులర్గా మనం మెన్షన్ చేసి ఉంటారు. ఇవన్నీ నేర్చుకోవాల్సి వస్తుంది మనం.
బేసిక్గా స్కోరర్ కావాలంటే కూడా ఇన్ని ఎగ్జామ్స్, ఒక ఉద్యోగం సాధించాలంటే, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఎన్ని కష్టాలు అవుతున్నాయో అంతకు మించి కూడా ఇప్పుడు స్కోరర్ కావాలంటే కష్టాలు ఉన్నాయని మీరు చెప్తుంటే తెలుస్తుంది. బట్ దీంట్లో కూడా లెవెల్స్ అంటే లెవెల్స్ ఉన్నాయి, అందులో ఎగ్జామ్ రాయాలని చెప్తున్నారు. బట్ దీంట్లో పేమెంట్ ఎలా ఉంటుంది? అంటే ఈ యొక్క సగటు ఉద్యోగి ఎవరైనా కూడా ఎక్కువ అంటే మ్యాచ్ల పరంగానే ఫీజు ఉంటుందని చెప్పేసి చాలామంది చెప్తున్న పరిస్థితి. స్కోరర్స్కి సపరేట్గా శాలరీస్ ఉంటాయి ఏంటి?
శాలరీస్ అంటూ ఉండవు, కానీ మ్యాచ్ ఫీజెసే మనకి. యాక్చువల్గా నేను స్టార్ట్ చేసినప్పుడు two thousand five two thousand సిక్స్లో జస్ట్ నామినల్గా two fifty rupees three hundred ఇచ్చేవాళ్ళు. ఈవెన్ డిస్ట్రిక్ట్ మ్యాచ్లకి వెళ్ళాను కూడా. నేను రంజీ ట్రోఫీ ఫస్ట్ అసిస్టెంట్ స్కోరర్గా చేస్తే two thousand eleven Kadapa Y S Rajareddy stadium inauguration match కడపలో Andhra versus Vidarbha two thousand per day. కానీ ఇప్పుడు నేను డిస్ట్రిక్ట్ మ్యాచెస్కి ఒక డేకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా తీసుకుంటాను, ఇస్తుంది ఏసీఏ కూడా.
ఓన్లీ మ్యాచెస్ ఉంటేనే మీకు ఫీ.
మ్యాచెస్ ఉంటేనే మాకు లైవ్లీహుడ్. దాని గురించి అంటే ఇది ఒక ప్యాషనేట్గా ఉండాలి cricket ఫీల్డ్లో. ఇప్పుడు ప్లేయర్స్ ఆడిన ప్రతి ఒక్కడు రంజీ ట్రోఫీ ఇండియా ఆడలేడు, అలాగని cricket ఫీల్డ్ నుంచి దూరంగా వెళ్ళిపోలేడు. బయట మనం ఎన్ని ఉద్యోగాలు చేసినా వ్యాపారాలు చేసినా cricket అనేది హార్ట్లో కొడతానంటుంది, నేను క్రికెటర్ క్రికెటర్. ఆ cricket సంబంధించి ఏదో ఒక ఫీల్డ్లో ఉండాలన్నప్పుడు అంపైరింగ్ తీసుకోవచ్చు, స్కోరింగ్ తీసుకోవచ్చు, కోచింగ్ కోచింగ్ పర్టికులర్గా మళ్ళీ దానికి లెవెల్స్ ఉంటాయి కాబట్టి మేబీ దానికి రీచ్ కాని వాళ్ళు లేదా నేను కూర్చొని చేయగలను కన్సిస్టెంట్గా పేషెన్స్ అనుకుంటారు. కానీ కోచ్కి ఎంత స్ట్రెయిన్ ఉంటుందో, వర్క్ స్ట్రెయిన్ అంటే ఫిజికల్గా కావచ్చు మెంటల్గా కావచ్చు, దానికి పదింతలకు స్కోరర్ ఉంటుంది. ఎందుకంటే ఒక వన్ డే మ్యాచ్ జరిగితే యాభై ఓవర్లు అంటే three hundred balls, three hundred balls batsmen అనాలిసిస్లో Tally అవ్వాలి, బౌలర్స్ అనాలిసిస్లో టాలీ అవ్వాలి, రన్స్ ఎక్స్ట్రాస్ ఎవ్రీథింగ్ టాలీడ్. ఇప్పుడు ఒకవేళ అంపైర్ ఏదైనా మిస్టేక్ చే జరిగితే ఆ ఒక్క నిమిషమే, కానీ స్కోరర్ది మాత్రం అది క్లియర్ చేసేంత వరకు మిస్టేకే.
ఇది ఏ మా సీనియర్ స్కోరర్ మహిదర్ చెప్తున్నారు. కేవలం ఒక ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే కూడా ఎన్నో స్టేజ్లు దాటుకొనేసి ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తాం, అంతకు మించి కూడా స్కోరర్ కావాలంటే కూడా కష్టం ఉంది. అయితే దీనికి సంబంధించి శాలరీస్ కూడా కేవలం మ్యాచ్ ఫీజులు ఏ రోజైతే మ్యాచ్ జరుగుతుందో ఆ రోజుకి వచ్చే మ్యాచ్ ఫీజు మాత్రమే ఉంటుందని చెప్పేసి కేవలం ఆన్ ఫీల్డ్లో ఆడే ప్లేయర్ కాలేకపోయినప్పుడు cricket అంటేనే ప్లేయర్స్ అని అందరూ అంటారు. కాకపోతే cricket మీద ప్రేమ అభిమానం ఉన్న ఏ ఒక్కరైనా కూడా క్రికెట్కి సంబంధించిన ఏ ఫీల్డ్లో అయినా సక్సెస్ కాగలరని చెప్పేసి సీనియర్ స్కోరర్ మహిదర్ చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం జిల్లా.